గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది పిఠాపురం, అలాగే మంగళగిరి, అలాగే హిందూపూర్, కుప్పం మన నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, అలాగే పులివెందుల మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఎందుకంటే వీళ్ళు టాప్ నాయకులు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రెండుసార్లు ఓడిపోయారు భీమవరం, గాజువాక. అక్కడ టీడీపీ ఓటు బాగా చీలడం వలన, పొత్తు లేకపోవడం వలన ఎక్కువగా నష్టం జరిగింది. ఈవేళ నేను పిఠాపురం, గొల్లప్రోలు, ఉప్పాడ బీచ్, ఉప్పాడ ఇవన్నీ చూసిన. పిఠాపురంలో కాపు సామాజిక వర్గం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జనసేనకి వేసింది. కొన్ని ఏరియాల్లో వార్ వన్ సైడ్ చేసింది. అందుకని నా లెక్క ప్రకారం యాభై నుంచి యాభై ఐదు వేలు మెజార్టీలతో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. అట్లానే అక్కడ ఉప్పాడ చీరలు ఉప్పాడ చీరలు అన్నీ ఫేమస్. ఆ ఏరియాకి వెళ్ళాను, వాళ్ళు పక్కా టీడీపీ అన్నారు. మరి ట్రిప్పు గ్లాస్కి వేసారా లేకపోతే వైఎస్ఆర్సీపీకి వేసారంటే గ్లాస్కి వేసామండి అన్నారు. ఉప్పాడ చీరలు అంట మన జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళ మదర్ గారు కూడా అక్కడికి వచ్చి తీసుకుంటారంట. అక్కడ జమదాని చీర అని ఉంది, అది టెన్ థౌజండ్ అబోవ్ ఎంత ఉంది. కానీ ఆ ఏరియాలో ఉండే వాళ్ళు ఎక్కువగా కూడా ఒక more than seventy five percent T D P అయ్యారు. అలాగే బీచ్ ఏరియా పల్లెకారులు, మత్స్యకారులు వాళ్ళు కూడా ఓటింగ్ ఒక డెబ్బై వేల ఓటింగ్ ఉంది. అది కూడా ఎక్కువ డెబ్బై శాతం వరకు మన పవన్ కళ్యాణ్ గారికి పడ్డది. అలాగే దేవాంగ కమ్యూనిటీ, నెక్స్ట్ బ్రాహ్మిన్స్ కూడా నైంటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారికి అయ్యారు. అలాగే శెట్టిబలిజ కమ్యూనిటీ కూడా సెవెంటీ సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంట్ మన పవన్ కళ్యాణ్ గారికి అయ్యారు. అట్లానే నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అరవై నుంచి అరవై యాభై ఐదు వేల వరకు మెజార్టీలో ఉండొచ్చు. ఆయన లాస్ట్ టైం ఓడిపోవడానికి గల కారణం బీసీ వర్గాలు సరిగ్గా చేయలేదు. బీసీ వర్గాలు ఎప్పుడు టీడీపీగా ఉన్నాయి. ఈ యొక్క ఈస్ట్ వెస్ట్కి వచ్చేటప్పటికి బీసీలు అంతా టీడీపీకి ఉంటారు, కాపు సమాజ వర్గం ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది. ఆ సామాజిక వర్గం ఎప్పుడు టీడీపీకి ఉండేది. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయ్యారో అదే ఇప్పుడు ఈ రెండు కలిసినాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మాత్రం విజయం. అలాగే వర్మ గారు కూడా ఉన్నారు కాబట్టి వర్మ గారు కూడా చాలా కష్టపడి బాగా పనిచేయరు. ఆయన కూడా నగ్గుతున్నారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పారు. అలాగే నెక్స్ట్ మంగళగిరి. మంగళగిరిలో పద్మశాలి సామాజిక వర్గం ఒక యాభై వేలు. ఇప్పుడు ysrcp నుంచి పోటీ చేస్తున్నారు కదా హనుమంతరావు గారి కోడలు, అక్కడ యాభై వేల ఓటింగ్ ఉంది. అలాగే అక్కడ చేనేత కార్మికులకు షెడ్లు వేసి ఇవన్నీ అక్కడికి వెళ్ళి అడిగితే మేము కూడా మేము నారా లోకేష్ గారికి చేస్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారికి వచ్చినంత మెజార్టీ మాత్రం రాదు. ఎందుకంటే ఆయనకు వచ్చేది మాత్రం ముప్పై ముప్పై ఐదు వేలు వస్తుంది మెజార్టీ. అప్పుడు ఐదు వేల ఓట్లతో ఓడిపోయారు, కానీ ఇప్పుడు ముప్పై ఐదు వేలు మెజార్టీ, ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు వస్తుంది. ఈ ట్రిప్పు లోకేష్ గారు అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఓటమి ysrcp గ్యారంటీ ఉంది. అలాగే హిందూపూర్లో బాలకృష్ణ గారు పదిహేను వేల పైన మెజార్టీతో ఆయన కూడా విజయం సాధిస్తున్నారు. అలాగే హిందూపూర్ తర్వాత హిందూపూర్లో కూడా అక్కడ కూడా చేనేత వర్గాలు, ఈవెన్ మంగళగిరి కూడా చేనేత వర్గాలు ఉన్నాయి, అలాగే పిఠాపురం కూడా చేనేత వర్గాలు ఉన్నాయి, ఉప్పాడ ఇవన్నీ ఏరియాలో చేనేత వర్గాలు ఉన్నాయి. మంగళగిరిలో ఎక్కువ ఉన్నాయి పద్మశాలీలు. అలాగే హిందూపూర్లో కూడా చేనేత వర్గాలు ఉన్నాయి. అక్కడ కూడా వాళ్ళు కూడా ఎక్కువగా మన బాలకృష్ణ గారికి సపోర్ట్ చేయరు, అక్కడ కూడా విజయం సాధిస్తారు. అలాగే ముస్లిమ్స్ కూడా బాగానే సపోర్ట్ చేయరు, అక్కడ కూడా విజయం సాధిస్తారు. అలాగే కుప్పంలో మన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక నలభై వేల ఓట్లతో ఆయన కూడా విజయం సాధిస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ట్రిప్పు అందరూ కుప్పంలో ఓడిపోతున్నారు అంటే జడ్పీటీసీలు ఎంపీటీసీలు వచ్చింది గ్యారంటీ ఓడిపోతున్నారు అన్నారు, కానీ అది జరగట్లేదు, కుప్పంలో నగ్గుతున్నారు. అలాగే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరవై వేల నుంచి డెబ్బై వేల మెజార్టీతో ఆయన కూడా గెలుస్తున్నారు. ఇలా అందరిలో కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చేది మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి. అలాగే మనకి నెక్స్ట్ చెప్పుకునేది పుంగనూరు పెద్దిరెడ్డి గారికి, అలాగే రామచంద్ర యాదవ్ గారు సెకండ్ ప్లేస్లో ఉండే అవకాశం ఉంది, చల్లాబాబు గారు థర్డ్ ప్లేస్లో ఉన్నారు. ఇక్కడ కూడా ఎక్కువగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విజయం సాధించే అవకాశం ఉంది.